హాయ్ గైస్, ఈరోజు అయితే manaliలో ఒక ఫెస్టివల్ అయితే జరుగుతుందన్నమాట. ఎందుకంటే మనకి అయోధ్య ఈరోజు ఓపెనింగ్ కదా 22, అందుకని చెప్పి ఇక్కడ బాగా సెలబ్రేషన్ అయితే చేస్తున్నారు అనమాట. మనం ప్రజెంట్ అయితే Mall Roadలో అయితే ఉన్నాం. Mall Roadలో ఫుల్ మస్తు అయితే ఉందన్నమాట. మీకు మొత్తం అయితే చూపిస్తాను. ఓకే,
आप सभी सौभाग्यशाली हैं और एक बार जोर से फिर बोलेंगे जय श्री
manaliలో అయితే ఫుల్గా ఎంజాయ్ చేస్తున్నారు అసలు, ఫుల్ ఫెస్టివల్ అనమాట. వైబ్స్ వస్తున్నాయి అసలు.
उन्हीं के कर कमलों द्वारा ये सब संभव हो पाया है और ये आप सबका सहयोग, सबकी जो आत्मिक एक इच्छा थी।
manaliలో ఈ రోజు ఒక ఫెస్టివల్ లాగా అయితే చేస్తున్నారు, దివాళీ చేసినట్టయితే చాలా బాగుందన్నమాట. అసలు నేనైతే ఎక్స్పెక్ట్ చేయలేదు ఇంతలా చేస్తారని, కానీ అసలు ఎక్సలెంట్. ఎక్కడ చూసినా పాజిటివ్ వైబ్స్ అయితే ఉన్నాయి. ఫుల్ మస్తు ఉంది అసలు, ఫుల్ మస్తు. యాక్చువల్గా నేను ఈ డే అయితే మిస్ అవుతాను అనుకున్నా, కానీ ఈ ఫెస్టివల్ వైబ్స్ అయితే మామూలుగా లేవు. మస్తు అనమాట. ఇక్కడ మనతో పాటు మన బ్రదర్ అయితే ఉన్నాడు, అడుగుదాం ఎలా. జై శ్రీరామ్. ఎలా అనిపించింది బ్రో manali?
మేము నార్త్ వాళ్ళమండి. సరదా సరదాగా భక్తి అంటే ప్రాణం ఇస్తాం. అలాంటి ప్రధాని మీరు భక్తి చూపించండి అంటే మేము ఊరుకునేది లేదండి.
ఓయ్ ఫుల్ మస్త్ అనమాట. చూస్తారు కదా గాయ్స్ వీడియో ఎలా ఉందో, ఫుల్ మస్త్ అనమాట. అసలు చాలా బాగున్నది. ఈ వీడియో అయితే ఎంజాయ్ చేద్దాం, మస్త్ అయితే ఎంజాయ్ చేద్దాం. చలో.